అందరికీ నమస్కారం. నేను మీ Seshagiri Srishti astrology and Vastu Siddhanti from Secunderabad. Giri Astro channel ఎవరైతే మొదటిసారి వీక్షిస్తున్నారో దయచేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా వచ్చిన నా ఛానల్ మీరు ప్రోత్సహించి నా సబ్స్క్రైబర్స్ని వెయ్యి చేర్చండి అతి త్వరగా. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చితే కామెంట్స్ చేయండి. ఇక విషయానికి వస్తే నేను ఒక ఆసక్తికరమైన టాపిక్ చెప్పబోతున్నాను. అదేంటంటే గోచారంలో ఈ నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి గోచారంలో శనీశ్వరుడు వక్రత్యాగం చేస్తున్నాడు. ఈ వక్రత్యాగం వల్ల ఏం జరుగుతుందో నేను మీకు ఒక వీడియోలో ఏ రాశి వారికి ఏం జరుగుతుందో కొంచెం వివరించాను. ఇప్పుడు కేవలం వృశ్చిక రాశి వారికి ఈ వక్రత్యాగం అనేది ఎలా ఉంటుంది, వృశ్చిక రాశి వారి మీద ఈ వక్రత్యాగం ఏ విధమైన ఇంపాక్ట్ కలిగిస్తుంది అనేది చెప్తున్నాను. ఎందుకంటే ఒక వృశ్చిక రాశి చాలా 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 సమస్యలు పడుతూ ఉంటారు. ఎప్పుడూ జీవితంలో సుఖం అంచుల దాకా వచ్చి మళ్ళీ వెనక్కి ఎవరో బలంగా లాగేసినట్టు ఉంటుంది వీరి జీవితం. కష్టాల కడిలో ఇది ఇది వీరు ఎంత అలసిపోయినా ఎక్కడో ఒకచోట ఎండమావిలా కాస్త సుఖం కనిపిస్తుంది. తీరా ఆ సుఖాన్ని అందుకోబోతే అది ఎండమావి అని భ్రమించి మళ్ళీ ఆ కష్టాల కడలోనే కొట్టుకుపోతున్నారు. వీరి జీవితం అంతా కష్టాలమయం, కన్నీటిమయం, సమస్యల చుట్టూ సమస్యల తిరుగుతూ సమస్యలలో ఇరుక్కొని బాధలలో భరిస్తూ తేలిపోతుంటారు. అదే జీవితంగా బతుకు ఈడుస్తున్నారు. వీరికి మంచి రోజులు రావా అంటే ఇకపై వీరికి కొంత మంచి సమయం వస్తుందనే చెప్పవచ్చు. ఈ నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి శనివారం నుంచి ఈ రాశి వారికి శనీశ్వరుడు అర్ధాష్టమ శని బాధ నుంచి ఇక పూర్తిగా విముక్తి చేస్తున్నాడు వీళ్ళని. అర్ధాష్టమ శని ప్రభావం పోయినప్పటికీ వీరికి శనీశ్వరుడు మీనరాశిలో వక్రించడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా ఈ అర్ధాష్టమ శని ఉండి ఉంది ఇప్పటి వరకు. అయితే ఈ ఇరవై తొమ్మిది నుంచి ఇక శనీశ్వరుడు వీళ్ళ జోలికి రాకుండా ఉంటాడని వృశ్చిక రాశి వారికి ఒక గట్టి నమ్మకంగా చెప్తున్నాను. అయితే వీరి వ్యక్తిగత జాతకాలలో శనీశ్వరుడు ఉన్న స్థానాన్ని కూడా చూసుకోవాలి. వారికి నడిచే దశ, అంతర్దశలు ఇవి కూడా ప్రధానం. వీరికి గతంలో ఎన్నో సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వృత్తిలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, వివాహ జీవితంలో కుటుంబ సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు భరిస్తూ వచ్చిన వృశ్చిక రాశి వారికి ఈ యొక్క శనీశ్వరుడు వక్రత్యాగం చాలా పెద్ద రిలీఫ్ ఇస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే అన్ని గ్రహాలు ఇచ్చే ఒక అన్ని గ్రహాలు ఇచ్చే మంచి ఒక ఎత్తు, ఈ శనీశ్వరుడు ఇచ్చే ఒక మహత్తు చాలా గొప్పది. ఈయన మిమ్మల్ని అనుగ్రహించాలని కోరుకుంటూ మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను ఫోన్ చేసి సంప్రదించవచ్చు. Thank you for watching.